సంతకాలు పెట్టి 75 కోట్ల నిధులు ఈరోజు తల్లుల యొక్క జాతర నిర్వహణకు ఇచ్చినందుకు మరి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ఆర్థిక మంత్రులు డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి భట్టి విక్రమార్కన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా అంచనాలు, ఎందుకంటే 2 నెలల నుంచి మరి జాతర హడావుడిలో మన ఎన్నికల హడావుడిలో ఉండి మిగతా మరి వరదలు వచ్చిన తర్వాత ఏమైంది అనేటువంటి అంచనాలు పైకి రాకపోవడం మూలంగానే ఇంకా నిధులు రాలేదు. ఏదున్నా కూడా ఈ నియోజకవర్గంలో ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా తీసుకొస్తాం, అభివృద్ధిని సాధించుకుంటాం, అభివృద్ధిని చేసుకుంటామని కూడా తెలియజేస్తూ మరి మేడారం దాకా ఇంకా మరి ర్యాలీలు ఉన్నాయి, ఎక్కడ వాళ్ళు అక్కడ గ్రామాల వారిగానే ఎదురు చూస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ఇప్పుడు అధికారులతో 2.5 గంటలకు మరి సమీక్ష కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా నాకు సహకరించి ముందుకు సాగే విధంగా నేను ఎక్కడి పోను, నా కార్యక్రమాలన్నీ దాదాపుగా మరి ములుగు నుంచే నడుస్తాయి, ములుగు ప్రాంతం నుంచే. ఏ ఒక్క రూపాయి తక్కువైనా అక్కడ రేవంత్ రెడ్డి గారు గాని, మన ఆర్థిక శాఖ మాత్యులు భట్టి విక్రమార్క గారు గాని ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వడానికి వెనుకాడరు. ఒక మన దగ్గర నుంచి ఒక ఫైల్ వచ్చిందని చెప్పగానే, సమ్మక్క సారక్క జాతర అని చెప్పగానే మరి వెంటనే సంతకాలు పెట్టి 75 కోట్ల నిధులు ఈరోజు సాగే విధంగా నేను ఎక్కడి పోను, నా కార్యక్రమాలన్నీ దాదాపుగా మరి ములుగు నుంచే నడుస్తాయి, ములుగు ప్రాంతం నుంచే. ఏ ఒక్క రూపాయి తక్కువైనా అక్కడ సంతకాలు పెట్టి 75 కోట్ల నిధులు ఈరోజు తల్లుల యొక్క జాతర నిర్వహణకు ఇచ్చినందుకు మరి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ఆర్థిక మంత్రులు డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి భట్టి విక్రమార్కన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా అంచనాలు, ఎందుకంటే 2 నెలల నుంచి మరి జాతర హడావుడిలో మన ఎన్నికల హడావుడిలో ఉండి మిగతా మరి వరదలు వచ్చిన తర్వాత ఏమైంది అనేటువంటి అంచనాలు పైకి రాకపోవడం మూలంగానే ఇంకా నిధులు రాలేదు. ఏదున్నా కూడా ఈ నియోజకవర్గంలో ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా తీసుకొస్తాం, అభివృద్ధిని సాధించుకుంటాం, అభివృద్ధిని చేసుకుంటామని కూడా తెలియజేస్తూ మరి మేడారం దాకా ఇంకా మరి ర్యాలీలు ఉన్నాయి, ఎక్కడ వాళ్ళు అక్కడ గ్రామాల వారిగానే ఎదురు చూస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ఇప్పుడు అధికారులతో 2.5 గంటలకు మరి సమీక్ష కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా నాకు సహకరించి ముందుకు సాగే విధంగా నేను ఎక్కడి పోను, నా కార్యక్రమాలన్నీ దాదాపుగా మరి ములుగు నుంచే నడుస్తాయి, ములుగు ప్రాంతం నుంచే.
ఏ ఒక్క రూపాయి తక్కువైనా అక్కడ రేవంత్ రెడ్డి గారు గాని, మన ఆర్థిక శాఖ మాత్యులు భట్టి విక్రమార్క గారు గాని ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వడానికి వెనుకాడరు. ఒక మన దగ్గర నుంచి ఒక ఫైల్ వచ్చిందని చెప్పగానే, సమ్మక్క సారక్క జాతర అని చెప్పగానే మరి వెంటనే సంతకాలు పెట్టి 75 కోట్ల నిధులు ఈరోజు సాగే విధంగా నేను ఎక్కడికి పోను, నా కార్యక్రమాలన్నీ దాదాపుగా మరి ములుగు నుంచే నడుస్తాయి, ములుగు ప్రాంతం నుంచే. ఏ ఒక్క రూపాయి తక్కువైనా అక్కడ.